Elselah Books పాడ్కాస్టుకు స్వాగతం.
నమస్కారం.
మనందరికీ క్రిస్మస్ కథ తెలుసు. ఆ పశువుల పాక, గొర్రెల కాపరులు, ఆకాశంలో మెరిసిన నక్షత్రం.
అవును, ముగ్గురు జ్ఞానులు. చిన్నప్పటి నుండి మనం వింటూనే ఉన్నాం.
సరిగ్గా. కాని మనం ప్రతి ఏటా ఇంత ఘనంగా జరుపుకునే ఈ కథ వెనుక మనకు తెలియని మరో లోటైన కథ దాగి ఉందా?
ఉంది.
ఈరోజు మనం జాన్ పైపర్ రాసిన Good News of Great Joy అనే పుస్తకం ఆధారంగా మనకు బాగా తెలిసిన ఈ కథలోని కొన్ని ఆ ఆశ్చర్యకరమైన నిజాలను బయటకు తీయబోతున్నాం.
ఖచ్చితంగా. ఇది మనకు తెలిసిన కథను ఒక కొత్త కోణంలో చూసే ప్రయత్నం అన్నమాట. పైపర్ ఏమంటారంటే, క్రిస్మస్ కథలో జరిగిన ప్రతి సంఘటన, అంటే ప్రతి చిన్న విషయం కూడా యాదృచ్ఛికం కాదు.
ప్రతిదాని వెనుక ఒక దైవిక ప్రణాళిక ఉందంటారు.
అవును, ఒక లోతైన అర్థముంది. ఈరోజు మనం ఆ అర్థాన్ని ఛేదించడానికి ప్రయత్నిద్దాం. ఇది కేవలం పండుగ గురించి కాదు, చరిత్రగతిని మార్చిన ఒక సంఘటన యొక్క ఆత్మను అర్థం చేసుకోవడం.
సరే, అయితే మొదటి ఆశ్చర్యకరమైన విషయం నుండే మొదలు పెడదాం. రోమన్ చక్రవర్తి సీజర్ అగస్టస్ జారీ చేసిన జనాభా లెక్కల ఆజ్ఞ.
ఆ అది చాలా పెద్ద రాజకీయ నిర్ణయం అప్పట్లో.
అవును, కాని రచయిత దాన్ని చూసే కోణం పూర్తిగా భిన్నంగా ఉంది. యావత్ ప్రపంచాన్ని కదిలించిన ఆ ఆజ్ఞ ఉద్దేశ్యం కేవలం ఇద్దరు సాధారణ వ్యక్తులను, అంటే మేరీ, జోసెఫ్లను
నజరేతు నుండి బెత్లెహేముకు చేర్చడమేనని ఆయన వాదిస్తారు.
ఇది వింటుంటే కొంచెం అతిశయోక్తిగా అనిపించట్లేదా?
మొదటిసారి విన్నప్పుడు అలాగే ఉంటుంది. కాని ఇక్కడే రచయిత ఒక ముఖ్యమైన వేదాంతపరమైన విషయాన్ని హైలైట్ చేస్తున్నారు. అదేంటంటే దైవిక సర్వాధిపత్యం.
అంటే డివైన్ సావరెనిటీ?
సరిగ్గా. అంటే ప్రపంచాన్ని మేమే నడిపిస్తున్నామని అనుకునే చక్రవర్తులు కూడా వాళ్లకు తెలియకుండానే దేవుని ప్రణాళికను నెరవేర్చే సాధనాలు మాత్రమే.
ఓహో.
దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితం మీకా అనే ప్రవక్త మెస్సయ్య బెత్లెహేములోనే జన్మిస్తాడని ప్రవచించాడు కదా.
అవును, చెప్పారు.
మరిప్పుడు ఆ ప్రవచనం నెరవేరాలి. దానికోసం మేరీ జోసెఫ్లు బెత్లెహేముకు వెళ్ళాలి. వారిని అంత దూరం, అంటే డెబ్భై మైళ్లు ప్రయాణం చేయించే శక్తి ఏది?
ఆ ఆజ్ఞ.
అవును, దేవుడొక చక్రవర్తి హృదయంలో ఒక ఆలోచనను ప్రేరేపించి ఒక సామ్రాజ్యాన్నే కదిలించి తన వాగ్దానాన్ని నెరవేర్చుకున్నాడు.
అంటే ఒక పెద్ద భౌగోళిక రాజకీయ సంఘటన ఒక చిన్న కుటుంబం యొక్క ప్రయాణానికి కారణమైందన్నమాట.
<laughs> సరిగ్గా.
నిజమే. ఆ ప్రయాణం తర్వాత వాళ్ళు బెత్లెహేం చేరుకుంటారు. అక్కడ వారికి వసతి దొరకదు. ఇది కథలో చాలా బాధాకరమైన ఘట్టం. కాని రచయిత దీన్ని కూడా వేరే కోణంలో చూస్తున్నారు.
అవును, దాన్ని కల్వరి మార్గానికి నాంది అని ఒక పెద్ద మాట వాడారు.
అదే నాకు ఆశ్చర్యం కలిగించింది. సాధారణంగా వసతి దొరకకపోవటం ఒక చిన్న ఇబ్బంది. కాని దాన్ని యేసుక్రీస్తు శిలువ మరణంతో ఎలా ముడిపెడుతున్నారు?
ఇక్కడే క్రిస్మస్ కథలోని అసలైన విషాదం, అదే సమయంలో మహిమ కూడా దాగి ఉంది. దేవుడు తలచుకుంటే వారికి అత్యంత విలాసవంతమైన వసతి దొరికేలా చేయగలడు కదా.
ఖచ్చితంగా.
ఒక చక్రవర్తినే కదిలించిన దేవుడికి అదొక పెద్ద విషయమా?
కాదు. కాని వసతి లేదు అనే ఆ బోర్డు ఒక ప్రతీక.
ఈ లోకం తన సృష్టికర్తను తిరస్కరించబోతోందనడానికి అదొక సూచన అన్నమాట. ఆయన ధనవంతుడై ఉండి కూడా మనకోసం దరిద్రుడయ్యాడనే వేదాంత సత్యానికి అది ఆచరణాత్మక రూపం.
అంటే ఆయన జీవితం తిరస్కరణతోనే మొదలైంది.
అవును, రచయిత మాటల్లో చెప్పాలంటే బెత్లెహాములోని ఆ వసతి లేదు అనే బోర్డుతో మొదలైన ఆ సిలువవైపు ప్రయాణం యెరూషలేములోని క్యాల్వరీలో ముగిసింది. ఆ తిరస్కరణే ఆయన త్యాగానికి తొలిమెట్టు.
ఈ పుస్తకంలో నన్ను చాలా ఆలోచింపజేసిన మరో విషయమేంటంటే, మనం క్రిస్మస్ అంటే జననం, సంతోషం, వేడుక అనుకుంటాం. కాని రచయిత ఏమంటున్నారంటే, క్రిస్మస్ను గుడ్ ఫ్రైడేను వేరుచేసి చూడలేం అని.
అవును, చనిపోవడానికే పుట్టాడు అనే మాట వాడుతారు.
ఆ మాట వినడానికి చాలా బరువుగా ఉంది. దీని వెనుక ఉన్న ఆ వేదాంతపరమైన సంబంధమేంటి?
ఇదే క్రిస్మస్ యొక్క హృదయం. ఈ పండుగ వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యాన్ని ఈ మాటే వివరిస్తుంది. రచయిత కొత్త నిబంధనలోని హెబ్రీయులకు రాసిన పత్రికను ఉటంకిస్తారు.
ఓకే. ఆ పత్రికలోనే ఒక కీలక భాగంలో రచయిత ఏమంటారంటే, యేసుక్రీస్తు కూడా మనలాగే రక్తాన్ని, మాంసాన్ని పంచుకున్నాడు. ఎందుకు? ఎందుకంటే మరణం ద్వారానే మరణానికి అధిపతి అయిన సాతాను శక్తిని నాశనం చేయగలడు.
అంటే మరణ భయంతో బానిసత్వంలో ఉన్న మనల్ని విడిపించడానికి.
సరిగ్గా.
ఒక్క నిమిషం, ఇది కొంచెం విడమర్చి చెబుతారా? అంటే దేవుడుగా ఆయన మరణించలేడు కాబట్టి మనిషిగా జన్మించాలా?
ఖచ్చితంగా అదే విషయం. దైవత్వానికి మరణం లేదు. కాని మానవాళి పాపాల కోసం ప్రాయశ్చిత్తం జరగాలంటే ఒక పరిపూర్ణమైన బలి జరగాలి. ఆ బలి మరణించాలి. అందుకే దేవుని కుమారుడు మానవ అవతారం ఎత్తాడు.
అంటే మనిషిగా జీవించి మనస్థానంలో మరణించడానికి?
అవును, మరణించి ఆ తర్వాత మరణాన్ని జయించి తిరిగి లేవడం ద్వారా మరణం యొక్క అధికారాన్ని శాశ్వతంగా ఓడించాడు. కాబట్టి పశువుల తొట్టిలో ఉన్న పసికందును చూసినప్పుడు మనం రాబోయే ముప్పై మూడు సంవత్సరాల తర్వాత సిలువపై వేలాడబోతున్న రక్షకుడిని కూడా చూడాలి.
అంటే క్రిస్మస్ లేకుండా గుడ్ ఫ్రైడే లేదు.
అలాగే గుడ్ ఫ్రైడే యొక్క ఉద్దేశం లేకుండా క్రిస్మస్కు అర్థం లేదు.
దీనికి కొనసాగింపుగా రచయిత వన్ యోహాను పత్రికలోని ఒక వాక్యాన్ని ఉటంకించారు. సాతాను యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను అని. ఇక్కడ సాతాను క్రియలు అంటే ఏంటి?
రచయిత ప్రకారం ఈ సందర్భంలో సాతాను క్రియలు అంటే పాపాలు. ఆయన ఒక బలమైన పోలికను వాడతారు. సాతాను ఒక పెద్ద ఫ్యాక్టరీని నడుపుతున్నాడని.
ఫ్యాక్టరీనా?
అవును, ఆ ఫ్యాక్టరీలో ప్రతిరోజూ లక్షలాది పాపాలు ఉత్పత్తవుతాయని అంటారు. ఆ పాపాలన్నీ దేవుని మహిమను అవమానిస్తాయి, మనుషులను నాశనం చేస్తాయి. క్రీస్తు వచ్చింది కేవలం మన పాపాలను క్షమించడానికి మాత్రమే కాదు.
ఆ పాపాల ఫ్యాక్టరీని మూసివేయడానికి.
సరిగ్గా. అంటే మన జీవితాల్లో పాపం యొక్క అధికారాన్ని నాశనం చేయడానికి ఆయన వచ్చాడు.
అంటే క్రీస్తురాకకు రెండు ఉద్దేశ్యాలు ఉన్నాయన్నమాట. ఒకటి, మనం పాపం చేసినప్పుడు క్షమించడం. రెండు, అసలు మనం పాపం చేయకుండా నిరోధించడం.
ఖచ్చితంగా.
ఇది చాలా ముఖ్యమైన తేడా. రచయిత ఏమంటారంటే, క్రీస్తు మన పాపాల కోసం మరణించాడన్న సత్యం మనల్ని పాపం చేయడానికి ప్రోత్సహించకూడదు.
దానికి బదులుగా?
దానికి బదులుగా ఆ త్యాగం యొక్క విలువను అర్థం చేసుకుని పాపంతో మరింత గట్టిగా పోరాడేలా చెయ్యాలి. మనం పోరాటంలో విఫలమైనప్పుడు నిరాశలోకి వెళ్ళిపోకుండా ఆయన క్షమాపణ మనకు ఒక సేఫ్టీ నెట్ లాగా నిలుస్తుంది.
ఒక భద్రతా వలయంలా.
అవును, ఆ క్షమాపణ మనకు ఆశను, ధైర్యాన్నిస్తుంది. ఈ ఆశతో మనం పాపానికి వ్యతిరేకంగా మన పోరాటాన్ని కొనసాగించాలి. ఇదే క్రిస్మస్ మనకిచ్చే శక్తి.
ఈ పుస్తకంలో రచయిత పాత నిబంధనలోని ఆచారాలను క్రీస్తు రాకను పోలుస్తూ నీడలు, వాస్తవికత అనే పదాలను వాడారు. ఆ పోలిక చాలా శక్తివంతంగా అనిపించింది.
అవును, దాన్ని వివరించడానికి రచయిత ఒక అద్భుతమైన, హృదయాన్ని హత్తుకునే ఉదాహరణ ఇస్తారు.
చెప్పండి.
ఒక కిరాణా దుకాణంలో ఒక చిన్న పిల్లాడు తన తల్లిని కోల్పోయాడనుకుందాం. వాడు ఏడుస్తూ అటూ ఇటూ చూస్తుండగా ఒక అరుగు చివర తన తల్లి నీడను చూస్తాడు.
ఓ!
ఆ నీడను చూడగానే వాడికి ఎంత ఆశ కలుగుతుంది! అమ్మ ఇక్కడే ఉంది, దగ్గర్లోనే ఉందని ఒక భరోసా వస్తుంది.
కాని
కాని ఆ నీడస్థానంలో నిజంగా తల్లి ప్రత్యక్షమైతే? యాజకులు, జంతు బలులు ఇవన్నీ రాబోయే మెస్సయ్యాకు నీడలు లాంటివి.
ఒక సూచన లాంటివి అన్నమాట.
అవును, అవి దేవుని ప్రజలకు ఒక ఆశను, ఒక వాగ్దానాన్ని గుర్తుచేశాయి. కాని క్రిస్మస్ రోజున ఆ నీడలకు కారణమైన అసలైన వాస్తవికత, అంటే యేసుక్రీస్తు ఈ లోకంలోకి అడుగుపెట్టాడు.
అంటే ఇక నీడలతో పనిలేదు, ఎందుకంటే అసలైన వ్యక్తి మనతోనే ఉన్నాడు.
ఖచ్చితంగా. క్రీస్తే మన నిజమైన ఆలయం, మన ప్రధాన యాజకుడు, మన అంతిమ బలి. క్రిస్మస్ అంటే ఆ నీడలు తొలగిపోయి నిజమైన వెలుగు ప్రకాశించడం.
క్రీస్తే అసలైన వాస్తవికత అని మీరు చెప్పారు కదా. ఆ వాస్తవికతను గుర్తించి సుదూర ప్రాంతం నుండి ఆరాధించడానికి వచ్చిన వారిలో తూర్పుదేశపు జ్ఞానులొకరు. వారు బంగారం, సాంబ్రాణి, బోళం బహుమతులుగా ఇచ్చారు.
అవును.
కాని రచయిత ప్రకారం అవి కేవలం బహుమతులు కావు, అవి ఆరాధనకు ప్రతీకలు. ఈ విశ్లేషణ చాలా ఆసక్తికరంగా ఉంది.
నిజమే. ఇక్కడ ఆరాధన యొక్క అసలైన స్వరూపాన్ని రచయిత వివరిస్తున్నారు. దేవునికి మన బంగారం, మన వస్తువులు అవసరం లేదు. మరి ఆ జ్ఞానులు వాటిని ఎందుకిచ్చారు?
ఎందుకు?
రచయిత ఏమంటారంటే, ఆ బహుమతులు ఇవ్వడం ద్వారా వారు ఇలా ప్రకటిస్తున్నారు: మాకత్యంత విలువైనవి ఈ వస్తువులు కాదు, నువ్వే. మా అసలైన నిధి నువ్వే.
వావ్!
ఈ బంగారం కన్నా, ఈ సాంబ్రాణి కన్నా నువ్వే మాకు ఎక్కువ ఆనందాన్ని, విలువను ఇస్తావు. ఆరాధనంటే మన దగ్గర ఉన్నదివ్వడం కాదు, మన హృదయంలో దేవునికే అత్యున్నత స్థానముందని ఒప్పుకోవడం.
అయితే ఒకవైపు ఈ జ్ఞానులు ఇంత తపనతో ఆరాధిస్తుంటే, మరోవైపు క్రీస్తురాకను వ్యతిరేకించిన వారు కూడా ఉన్నారు.
అవును, రచయిత రెండు రకాల వ్యతిరేకతను ఇక్కడ చూపిస్తారు. మొదటిది ఉదాసీనత.
అంటే ఇండిఫరెన్స్.
అవును, మెస్సయ్య బెత్లెహేములో పుట్టాడని తెలిసినా యెరూషలేములోని ప్రధాన యాజకులు, శాస్త్రులు కేవలం ఐదు మైళ్ల దూరం ప్రయాణించి ఆయన్ను చూడ్డానికి కూడా ఆసక్తి చూపలేదు.
వారికి వారి పనులే ముఖ్యం.
సరిగ్గా. ఇక రెండవ రకమైన వ్యతిరేకత హేరోదురాజు నుండి వచ్చింది.
అది క్రియాశీలక శత్రుత్వం.
అవును, హేరోదురాజు తన అధికారానికి ముప్పు వాటిల్లిందని భయపడ్డాడు. అందుకే ఆ పసికందును నాశనం చెయ్యాలని చూశాడు. ఈ రెండు రకాల స్పందనలో అసలు పట్టించుకోని ఉదాసీనత లేదా చురుకైన శత్రుత్వం ఇప్పటికీ సమాజంలో క్రీస్తు పట్ల కనిపిస్తాయి కదా.
నిజమే.
రచయిత ప్రకారం క్రీస్తు విషయంలో తటస్థంగా ఉండటం అసాధ్యం. మనం ఆయన్ను ఆరాధిస్తాం, లేదా పట్టించుకోము, లేదా వ్యతిరేకిస్తాం.
ఇంత లోతైన విశ్లేషణ తర్వాత మనం క్రిస్మస్ నుండి నేర్చుకోవలసిన ముఖ్యమైన పాఠమేంటి? ఈ పండుగ యొక్క అసలు సారాంశాన్ని ఒక్క మాటలో ఎలా చెప్పగలం?
రచయిత ముగింపులో క్రీస్తు యొక్క వినయం అంటే హ్యూమిలిటీ గురించి చెప్పిన మాటలు చాలా ముఖ్యమైనవి. ఆయన వినయం మనలాంటిది కాదు. మన వినయం తరచుగా మన బలహీనతల నుండి, మన తప్పుల నుండి పుడుతుంది.
మనలో లోపాలున్నాయని మనకు తెలుసు కాబట్టి.
అవును, కాని క్రీస్తు వినయం అలాంటిది కాదు. అది అనంతమైన శక్తి, సంపూర్ణమైన పరిపూర్ణత, అపారమైన ఐశ్వర్యం నుండి వచ్చింది. దేవుని స్వరూపంలో ఉన్నవాడు వాటన్నిటినీ పక్కన పెట్టి ఒక సేవకుని రూపాన్ని ధరించి తనను తాను తగ్గించుకోవడమే అసలైన వినయం.
అంటే క్రిస్మస్ యొక్క అసలు స్ఫూర్తి కేవలం పండుగ చేసుకోవడం కాదు, ఆ అంతులేని శక్తి ఉన్నప్పటికీ తనను తాను తగ్గించుకున్న ఆ త్యాగాన్ని, ఆ వినయాన్ని అర్థం చేసుకోవడం.
సరిగ్గా ఆ వినయమే మన రక్షణకు మార్గాన్ని సుగమం చేసింది. ఈ విశ్లేషణ అంతా మనల్ని ఆలోచింపజేసే ఒక చివరి ప్రశ్న దగ్గర ముగుస్తుంది. రచయిత ఏమడుగుతారంటే, మనం ఎంతో ఇష్టంగా చదివే సైన్స్ ఫిక్షన్, ఫ్యాంటసీ కథల కన్నా వింతైన, అద్భుతమైన ఈ నిజమైన కథ పట్ల మనలో ఆశ్చర్యం, భక్తిభావం ఎందుకు కలగడం లేదు?
చెప్పండి.
విశ్వాన్ని సృష్టించినవాడు ఒక పశువుల తొట్టిలో పడుకోవడం, ఇది ఎంత అద్భుతం!
బహుశా మనకు ఈ కథ బాగా అలవాటైపోయి దానిలోని అద్భుతాన్ని మనం గ్రహించడం లేదేమో.
అదే ఈ క్రిస్మస్ ఆ కథలోని అద్భుతాన్ని, దాని వెనుక ఉన్న లోతైన అర్థాన్ని మనం కొత్తగా కనుగొంటున్నామా, లేక ఒక మామూలు ఆచారంలా కానిచ్చేస్తున్నామా? ఈ విషయం గురించి శ్రోతలు ఆలోచించాలి.
తప్పకుండా. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవును, వీలైతే ఈ పుస్తకం కొని చదవండి. తప్పకుండా ఆశీర్వదించబడతారు.